డబ్బులు పట్టుకుని రాజయ్య ఇంటికొచ్చాడు. అమ్మా anamika, పాల డబ్బులొచ్చేదల్లి, ఈ డబ్బులు కూడా తీసుకెళ్లి బ్యాంకులో దాచిపెడతాను, ఆ బ్యాంకు బుక్ తీసుకొనరా అని అంటాడు. కాని ఇంట్లో ఎక్కడా తన పొడుగు కాళ్ల కూతురు anamika కనిపించలేదు. శ్రీవల్లింటికెళ్ళినట్టుంది, ఈ డబ్బులు రేపు బ్యాంకులో వేస్తాను అని ఇంట్లో ఉన్న పెట్టెలో పెడతాడు రాజయ్య. ఆ తర్వాత పెరట్లో ఉన్న ఆవు దగ్గరికి వచ్చాడు. ఆవుని దూడని దగ్గరకు తీసుకుని అక్కడి నుంచి పొలం వైపు వెళ్తుంటే ఒకచోట శ్రీవల్లి, అమూల్య కూర్చొని నేరేడు పళ్ళు తింటూ కనిపిస్తారు. ఇదేంటి, కూతురు anamika ఇళ్లతో కూడా లేదు అని అనుకుంటూ రాజయ్య వాళ్ళ దగ్గరికొచ్చాడు.
ఏంటి పెద్దయ్యా ఇలా వచ్చావు?
యమ్మా శ్రీవల్లి, anamika ఎక్కడుంది?
అనామికని ఈరోజు ఉదయం నుంచి చూడలేదు పెద్దయ్యా.
ఏంటి తల్లి, ఏంటి నువ్వనేది? నా పొడుక్కాళ్ళ anamika ఎప్పుడు నీతోనే ఉంటుందిగా
నిజమే పెద్దయ్యా, కానీ ఈరోజు anamika నా దగ్గరికే రాలేదు. రాలేదంటే తనకి ఒంట్లో బాగోలేదేమో అని అనుకున్నాను పెద్దయ్యా.
అని శ్రీవల్లి చెప్పగానే రాజయ్యకి కంగారు మొదలైంది. నాకు చెప్పకుండా నీ దగ్గరికి రాకుండా మరి anamika ఎక్కడికి వెళ్ళినట్టు తల్లి అని అనుకుంటూనే ఆవు వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే సమయానికి మట్టి రోడ్డు మీద రమేష్ జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వెనక సీట్లో శారదా దంపతులు కూర్చొని ఉంటారు. నువ్వు చెప్పేది నిజమా శారదా?
నిజమేనండి. కొండ మీదున్న తల్లి దగ్గరికెళ్ళి కోరిక కోరుకుని కొబ్బరికాయ కొడితే మన కోరిక నెరవేరుతుందంట.
మన కోరిక అంటే మన కొడుకు పెళ్లి కావడమేగా
ఖచ్చితంగా మన కొడుక్కి పెళ్ళవుతుంది
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుందిలే అమ్మా అని అనుకుంటూనే రమేష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. పొడుగు కాళ్ల anamika బాధగా కొండ మీద నిలబడి ఉంది. కన్నీళ్లతో
పొడుగు కాళ్ళు ఉండడం వల్ల నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. నాకు పెళ్లి చెయ్యాలని మా నాన్న ఎంతగానో మదన పడుతున్నాడు. నేనే లేకపోతే మా నాన్నకి ఎలాంటి బాధ ఉండదు కదా
అని అనుకొని ఆ కొండ మీద నుంచి దూకి చనిపోవాలని చూస్తూ ఉంటుంది anamika. శారదా ప్రసాదులు అక్కడికొచ్చారు. పొడుగు కాళ్ళ anamika అని చూశారు. తన పరిస్థితిని అర్థం చేసుకున్నారు.
యా అమ్మా, పొడుగు కాళ్ళమ్మాయి కొండ మీద నుంచి దూకి చచ్చిపోవాలనుకుంటున్నావా
అని శారద అనగానే anamika వాళ్ళిద్దరి వైపు చూసింది. యమ్మా, నువ్వు చనిపోయే ముందు మాకు సహాయం చేయి తల్లి అని ప్రసాద్ అనగానే అనామికాకి కోపమొచ్చింది. తనలో తాను ఇలా అనుకుంటుంది
నేనెందుకు చనిపోతున్నానో ఎవరికీ అవసరం లేదు, కానీ నేను చేసే సహాయం మాత్రం అందరికీ కావాలి. ఇప్పుడు అదే మా నాన్న నన్ను చూసుంటే ఎంత ఏడ్చేవాడు, చనిపోవద్దు తల్లి అని ఎంత బ్రతిమిలాడేవాడు. అదే కదా రక్త సంబంధం అంటే
అని అనుకుంటూ ఉండగా శారద మళ్లీ anamika అని ఇలా అడిగింది.
ఎట్టా చూడమ్మా, ఈ కొండ మీద అమ్మవారున్నారంట కదా, ఎక్కడో కొంచెం చూపించి పుణ్యం కట్టుకో తల్లి. నీకు తొందరలోనే పెళ్ళవుతుందిలే. మంచి కుర్రాడు నీకు భర్తగా వస్తాడు
అని శారద అనగానే anamika సంతోషపడింది. వెంటనే వాళ్లకు దగ్గరగా వచ్చింది.
మీరన్నట్టు జరిగితే నేనెంత అదృష్టవంతురాలు అమ్మగారు. నాకున్న పొడుగు కాళ్ళ వల్ల ఎవరూ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. పొడుగు కాళ్ళుండడం అనేది శాపం కాదు, పాపం అంతకన్నా కాదు. మీ మాటలు వింటుంటే ఎందుకో బ్రతకాలనిపిస్తుందమ్మగారు. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో. ఇంటి దగ్గర మీ అమ్మా నాన్నలు నీకోసం ఎదురు చూస్తా ఉంటారు. నాకు అమ్మలేదండి, ఉన్నది నాన్నే. నాకు పెళ్లి కావడం లేదని మా నాన్న లోలోపల చాలా బాధపడుతున్నాడు. నేను బ్రతుకుండి మా నాన్నని రోజురోజుకి బాధపడుతూ ఉండడం అంత మంచిది కాదని ఇలా చనిపోవడానికని వచ్చాను.
ఏమ్మా, చావనేది పెళ్లికి పరిష్కారం కాదమ్మా. పెళ్లికే కాదు, ఏ సమస్యకైనా చావు పరిష్కారం కాదు. వెంటనే కిందకెళ్ళు, కారు దగ్గర మా అబ్బాయి ఉంటాడు. నువ్వు మా అబ్బాయిని చూడు, మా అబ్బాయి కూడా నిన్ను చూస్తాడు. మీరిద్దరు ఒకరికొకరు నచ్చుకుంటే మేమే దగ్గరుండి పెళ్లి చేస్తాం అని చెప్పగానే పొడుగుకాళ్ళ anamika సిగ్గుపడుతుంది.
ఇక్కడ అమ్మవారు ఎక్కడుంటారమ్మా
అని అడగ్గానే anamika వాళ్ళని అమ్మవారి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. శారద దంపతులు దండం పెట్టుకుని కొబ్బరికాయ కొడతారు. తమ కొడుకు పెళ్లి జరగాలని కోరుకుంటారు. ఇక ఆ తర్వాత అనామికాని తీసుకుని కారు దగ్గరికి వస్తారు. రమేష్ పొడుగుకాళ్ళ అనామికాని చూస్తాడు. స్వచ్ఛమైన పువ్వులా ఎంత అందంగా ఉంది. మమ్మీ, డాడీ, పెళ్ళంటూ చేసుకుంటే నేను తన్నే చేసుకుంటాను, వెళ్ళి మాట్లాడదాం అని చెప్పగానే anamika సిగ్గుపడుతూ తన ఇంటి అడ్రస్ చెప్పి అక్కడి నుంచి తన పొడుగు కాళ్లతో పరిగెడుతూ ఆవు దూడని మేపుతున్న తండ్రి రాజయ్య దగ్గరికి వచ్చింది. జరిగిన విషయం అంతా చెప్పింది. రాజయ్య కూతుర్ని చూసి సంతోషపడుతూ ఆవుని దూడని తోలుకొని ఇంటికొస్తాడు. ఇక ఇంటి దగ్గర శారదవాళ్ళు నిలబడి ఉంటారు. రాజయ్య వాళ్ళకి వినయంగా దండం పెట్టి తలుపులు తీసి వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్లి చెక్క కుర్చీలు వేస్తాడు. శారద వాళ్ళు కూర్చుంటారు.
అన్నయ్య? anamika మీకు మొత్తం చెప్పింది కదా?
చెప్పింది తల్లి. ఇంక నా పొడుక్కాల కూతురికి పెళ్లి కాదేమోనని బాధపడుతున్న నాకు తీయటి కబురు చెప్పారు మీరు. పెళ్లి ఖర్చు మొత్తం మేమే పెట్టుకుంటాం. అనామికని మా ఇంటికి కోడలుగా పంపిస్తే చాలు, మేము మా కూతుర్లా చూసుకుంటాం అని చెప్పగానే రాజయ్య ఎంతో ఆనందంగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. మంచి రోజున పొడుగుకాల అనామికతో రమేష్కి పెళ్లి జరిపిస్తారు. anamika కాపురానికి వచ్చింది.
అత్తయ్య, ఇక నుంచి ఇంట్లో మీరు ఎలాంటి పనులు చేయడానికి వీల్లేదు. అన్ని పనులు నేనే చేస్తాను. మీకేం కావాలో చెప్పండి చాలు. టీవీ పెట్టుకుని నచ్చిన సీరియల్ చూస్తూ ఉండండి. పని మొత్తం అయ్యాక నేను కూడా వచ్చి సీరియల్ చూద్దాం.
సర్లే కోళ్ళ, పైన తలకి కింద కాళ్ళకి ఎట్టాంటి దెబ్బలు తగిలించుకోకుండా జాగ్రత్త చూసుకుంటూ పనులు చేసుకోమ్మా. అలాగే అత్తయ్య
అని చెప్పి పొడుగుకాళ్ళ anamika జాగ్రత్తగా ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. శారద పొడుగుకాళ్ళ అమ్మాయిని కోడలుగా తెచ్చుకుందని ఊరి వాళ్ళందరూ హేళనగా నవ్వుకుంటూ అనామికాని చూడాలని శారద వాళ్ళింటికొచ్చారు.
ఏంటే కమలా, ఊరంతా ఇట్టా వచ్చారేంటి మా ఇంటికి? పొడుగు కళ్ళ అమ్మాయిని కోడలుగా తెచ్చుకున్నావని తెలిసి చూడ్డానికొచ్చాను శారదా. పొడుగు కాళ్ళు నా కోడల్ని ప్రత్యేకంగా చూడడం ఏమిటే, మనం ఎట్టా ఉంటామో నా కోడలు కూడా అట్టాగే ఉంటదిగా. అయ్యో శారదా పిన్ని, ఒకసారి నీ పొడుగు కాళ్ళ కోడల్ని పిలవరాదు. మేం చూసినంత మాత్రాన నీ కోడల పొడుగు కళ్ళేం తగ్గిపోగదా.
అని వచ్చిన వాళ్ళు ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. ఆ మాటలన్నీ వినలేక శారద తన కోడల్ని బయటికి పిలుస్తుంది.
కోళ్ళ ఏమా anamika
అని పిలవగానే పొడుగుకాళ్ళ anamika బయటకొచ్చింది. అందరూ పొడుగుకాళ్ళున్న anamika చూసి హేళనగా నవ్వుతూ ఉంటారు, వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. అది శారదకి నచ్చలేదు. ఊరి వాళ్ళని తిట్టడం మొదలు పెడుతుంది.
అత్తయ్య, వాళ్లతో మనకెందుకు చెప్పండి, నన్ను చూశారు కదా, ఇక వెళ్ళండి
అని anamika చెప్పి అత్తగారు శారదని తమ ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున భీభత్సమైన వర్షం పడి ఊరంతా మునిగి నీళ్లల్లో కొట్టుకుపోతూ ఉంటుంది. ఊరి వాళ్ళు నీళ్లల్లో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అప్పుడే పొడుగు కాళ్ళున్న anamika తన కుటుంబాన్ని కాపాడుకొని ఒడ్డుకు తీసుకొస్తుంది.
కోళ్ళ, ఈరోజు నువ్వే గనక లేకపోతే వామో, ఊహించుకుంటుంటేనే భయంగా ఉంది. ఏం కాదులే అత్తయ్య
అని చెబుతూ ఉండగానే కమల నీళ్లల్లో కొట్టుకుపోతూ కనిపిస్తుంది.
నన్ను కాపాడు anamika, నన్ను కాపాడు
అని అరుస్తూ ఉంటుంది. anamika కమలని కాపాడ్డానికి వెళ్తూ ఉంటే శారద అడ్డుపడుతుంది.
ఏం వద్దులే కోళ్ళ, నీకు పొడుగు కాళ్ళున్నాయని చెప్పి హేళన చేసి అవమానించింది. అప్పుడే మర్చిపోయావా నువ్వు? అత్తయ్య, మర్చిపోవటం అనేది దేవుడు మనిషికిచ్చిన గొప్ప వరం. ఇలాంటివి మనసులో పెట్టుకుంటే మనం మనిషిలా బ్రతకొచ్చు, కానీ మనసున్న మనిషిగా బ్రతకలేం కదా.
అవును కోళ్ళ, చాలా మంచి మాట చెప్పావు. అవునా anamika, చాలా గొప్పగా చెప్పావు. నేను పిల్లల్ని చూసుకుంటాను గాని నువ్వు వెంటనే వెళ్ళి ప్రమాదంలో ఉన్న వాళ్ళందరినీ కాపాడనామిక
పిల్లల్ని అత్తయ్య మావయ్యలకు అప్పగించి పడవేసుకుని వరద నీటిలోకి వెళ్ళండి. నేను ఒక్కొక్కరిని తీసుకొచ్చి పడవలో ఎక్కిస్తూ ఉంటాను
అని చెప్పి anamika వరద నీళ్లలోకి వెళ్తుంది. రమేష్ పడవను తీసుకుంటాడు.
భయపడకండి, నేను వస్తున్నాను.
అని anamika వరద నీటిలో నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. నీళ్లలో కొట్టుకుపోతున్న వాళ్ళు కనిపిస్తూ ఉంటారు అనామికకి. వాళ్ళందరినీ కాపాడి వాళ్ళ ఇంటి మీద కూర్చోబెడుతుంది. కొందరినైతే పడవలో కూర్చోబెడుతుంది. అలా anamika వర్షంలోనే తడుస్తూ తన పొడుగు కాళ్ల సహాయంతో వరదలో కొట్టుకుపోతున్న వాళ్ళని కాపాడి కొందర్ని ఇంటి పైకప్పులపైన ఉంచుతుంది. మరికొందర్ని పడవలో ఎక్కించి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
బాగా తడిసి కొట్టుకుపోతున్న వస్తువుల్ని కూడా ఒడ్డుకు చేర్చుతుంది. కాపాడిన వాళ్ళందరూ anamika పొడుగు కాళ్లను చూసి దండం పెడుతూ ఇలా అంటారు.
anamika, పొడుగు కాళ్ళని నిన్ను హేళన చేసినా మమ్మల్ని మాత్రం నువ్వు మన్నించావు. వరదలో కొట్టుకుపోతున్నా ఏ మాత్రం కోపము ద్వేషము చూపించకుండా ప్రేమగా కాపాడి ఒడ్డుకు చేర్చావు. మమ్మల్ని మన్నించు anamika.
అని ఊరి వాళ్ళందరూ అనామికని వేడుకుంటారు.
మన ఊరంతా ఒక కుటుంబం. మనలో మనకి ఎలాంటి విభేదాలు లేవు. అందరం ఒకటే
అని anamika చెప్పగానే ఇక ఆ రోజు నుంచి ఊళ్ళో వాళ్ళందరూ పొడుగుకాల అనామికతో స్నేహంగా కలిసిమెలిసి సరదాగా జీవిస్తారు. కుల్ఫీ అమ్ముకుంటూ వెళ్తున్న కోడలు అనామికకి దారిలో ఒకచోట గయ్యాలి సుభద్ర కలిసింది.
ఏవే anamika, ఎలా ఉంది నీ కుల్ఫీ వ్యాపారం? ఏదో అలా నడుస్తూ ఉందండి. ఇంకా నడుస్తూ ఉంటే ఎలాగే పరిగెత్తాలి. ఎప్పుడు పరిగెత్తారు? నాలాగా డబ్బులు వడ్డీలకిచ్చే స్థాయికి ఎప్పుడొత్తారో? అంత కకృతి మాకు లేదండి. ఈరోజు గడిచిందా లేదా అనే చూసుకుంటూ ముందుకెళ్తా ఉంటాం. అధిక వడ్డీలకి డబ్బులిచ్చి ఆహా ఓహో అంటూ వాళ్ళని వీళ్ళని వేధిస్తూ వాళ్ళ శాపనార్థాలకి బలి కావటం మాకు ఏమాత్రం ఇష్టం లేదండి. నువ్వు ఎవరిని ఉద్దేశించి ఆ మాటలు అంటున్నావో నాకు బాగా అర్థమైంది anamika. కానీ నాకు నీ మీద కోపం రావట్లేదు. ఎందుకు రావడం లేదో మీ ఇంటికెళ్ళి మీ అత్త శారదని అడుగు, చెప్పుద్ది. ఇంటి దగ్గరున్న మా అత్తయ్య చెప్పే కంటే ఇప్పుడే ఇక్కడ నా ఎదురుగా ఉన్నారు కదా మీరు చెప్పడం మంచిది కదా. నేనేమన్నా మీకెందుకు కోపం రాదో? బయటేమో మిమ్మల్ని గయ్యాలి సుభద్ర అంటుంటారు. కానీ నాకు మీలో ఎక్కడా గయ్యాలితనం కానీ నోటి దురుసు కానీ కనబడలేదు, వినపడలేదు. సరేలేవే, ఇప్పుడు నా గురించి ఎందుకు గాని మీ అత్తయ్య శారద ఇంటి దగ్గరుందా? ఏదైనా పని మీద బయటికి వెళ్ళిందా? నేను వచ్చేటప్పుడు మాత్రం ఇంటి దగ్గరే ఉందండి. ఇప్పుడు మాత్రం ఉందా లేదా అన్నది తెలీదు. ఇక నేను వెళ్తానండి. మీతో ఇలా మాట్లాడుకుంటూ ఉంటే నా కుల్ఫీ అమ్మడం ఆగిపోతుంది, సంపాదన తగ్గుద్ది, అప్పుడు మాకు దిగులు మొదలవుతుంది. సరే వెళ్ళు. అవునే anamika, ఇంట్లో ఉన్న మామిడి చెట్టు బాగా కాసిందా? నేను చూడలేదండి. లేచి చకచకా వంట చేసి పిల్లలకి బాక్సులు పెట్టేసి నేను కుల్ఫీ బండి తీసుకుని వచ్చేస్తాను కదా. ఈరోజు చూడకపోయి ఉండొచ్చు, నిన్న మొన్న ఏదో ఒక టైంలో మామిడి చెట్టును చూసే ఉంటావు కదూ. చెప్పు, మామిడి చెట్టు బాగా కాసిందా, మామూలుగానే కాసిందా? ఎందుకండి పదే పదే మా ఇంటి మామిడి చెట్టు గురించి అడుగుతున్నారు? అడగాలనిపించింది అందుకే అడిగాను. ఇక నువ్వెళ్ళు
అని సుభద్ర చెప్పగానే anamika కుల్ఫీ అమ్ముకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది.
ఎప్పుడూ లేనిది ఈరోజు మా ఇంట్లో ఉన్న మామిడి చెట్టు గురించి అడుగుతుంది. ఎందుకై ఉంటుంది?
పోనీలే, అత్తయ్యని అడుగుదామంటే ఉట్టి కంగారు మనిషి. సుభద్ర పేరు చెప్పగానే తత్తరపడుతుంది, భయపడుతుంది. 2-3 సార్లు సుభద్ర సుభద్ర అని అంటే చాలు భయంతో గుండె ఆగిపోయేలా చేసుకుంటుంది. ఎందుకో తెలుసుకోవాలి
అని అనుకుంటూ వెళ్తుంది. గయ్యాలి సుభద్ర అక్కడి నుంచి శారద ఇంటికొచ్చింది. అప్పుడు శారద ఇంటి ముందున్న పూల మొక్కలకి పూసిన అందమైన పూలని కోస్తూ ఉంటుంది.
శారదా, కోసిన పూలు చాలు, నా దగ్గరికి రా ఒకసారి
అని అనగానే శారద సుభద్రని చూసి భయపడుతూ లోలోపల ఇలా అనుకుంటుంది.
ఈ గయ్యాల దానికి ఈ నెల వడ్డీ డబ్బులు ఇంకా కట్టలేదు కదూ, అందుకోసం వచ్చుంటది. పోనీలే, ఇంట్లో కోడ లేనప్పుడు వచ్చింది. కోడలు అనామిక ఉన్నప్పుడు వచ్చుంటే నేను సుభద్ర దగ్గర చేసిన అప్పు గురించి తెలిసిపోతది
అని అనుకుంటూ ఉండగా సుభద్ర మరోసారి గట్టిగా పిలుస్తుంది.
నిన్నే శారదా, ఇటరా. ఏంటి అక్కడే నిలబడి చూస్తున్నావు? నేను వడ్డీ డబ్బుల కోసమే రాలేదులే, బంపర్ ఆఫర్తో వచ్చాను
అని చెప్పగా శారద సుభద్ర దగ్గరికి వచ్చింది.
పద శారదా, పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్దాము. మామిడి చెట్టు దగ్గరికా? ఇప్పుడు మామిడి చెట్టు దగ్గరికి ఎందుకు సుభద్ర? చెప్పాను కదా శారదా, నీకోసం ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను. మామిడి చెట్టును చూసిన తర్వాత నీకు ఆఫర్ గురించి చెబుతాను, సరేనా? మామిడి చెట్టును చూడడం ఎందుకు సుభద్ర? శారదా, అడగడం మానేసి మామిడి చెట్టు దగ్గరికి వెళ్దాం పదా
అని చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా సుభద్రను తీసుకుని పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వచ్చింది. ఆ చెట్టు దగ్గర కర్ర పట్టుకొని ప్రసాదు కాపలా కాస్తున్నాడు. శారదతో కలిసొచ్చిన సుభద్రను చూసి, శారద, సుభద్ర గారిని ఇక్కడికెందుకు తీసుకొచ్చావు?
నేనెక్కడ తీసుకొచ్చానండి, నేను పూలు కోసుకుంటా ఉండగా సుభద్ర వచ్చింది. పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్దామని పట్టుబట్టింది. ఇక తీసుకురాక తప్పలేదు. నేను వచ్చింది మీకు సహాయం చేయడానికే ప్రసాద్ గారు.
ఇప్పుడు మీరు చేస్తున్న సహాయం చాలండి. ఇంకా మీరు చేస్తే ఆ సహాయాన్ని నిలుపుకోవడం చాలా కష్టం తల్లి. ఇప్పటికే ఆస్తి కొంచెం కొంచెంగా తరుగుతూ పూర్తిగా నీ సొంతమైంది. ఇప్పుడు మాకు ఆ ఇల్లు, ఈ చెట్టే మిగిలాయి.
అన్నయ్య గారు, ఈ సుభద్ర కన్ను ఈ మామిడి చెట్టు మీద పడింది.
ఇంకేముంది, అంతా బూడిదే.
మీరేమన్నా నేను పట్టించుకోను, మీరు నాకు అన్న మాదిరి. సరేలే శారదా, చెట్టును చూస్తుంటే భలే నిండు కాసింది, చాలా మామిడికాయలున్నాయి. ఊరి వాళ్ళు చెప్తుంటే నేను ఏమో అనుకున్నాను గాని మామిడికాయలు చూస్తుంటే వారెవ్వా అని అనకుండా ఉండలేకపోతున్నాను.
నువ్వు వారెవ్వానన్నావా? ఇంకేముంది, నీకొచ్చిన ఆ పాడు ఆలోచన ఏంటో చెప్పు. అది ఫలిస్తుందో లేదో అన్నది నేను చెప్తాను
భలే మాట్లాడుతున్నావన్నయ్యా. సర్లే, విషయం చెబుతాను వినండి.
అని సుభద్ర చెప్పటం మొదలు పెడుతుంది. శారదా ప్రసాదులు సుభద్ర ఏం చెప్తుందా అని వింటూ ఉంటారు ఆసక్తిగా. కొంత సమయం తర్వాత,
అది శారదా, నేను చెప్పినట్టు చేస్తే నా దగ్గర తీసుకున్న అప్పు వడ్డీతో సహా తీరిపోద్ది. పైనుంచి నేనే 10,000 అదనంగా ఇస్తున్నాను. అది కూడా మీరు నాకు ఎప్పటికీ కావలసిన వాళ్ళు కాబట్టి. లేదంటే ఇంత డబ్బు ఇచ్చేదాన్నే కాదమ్మా
అని అంటూ ఉండగా ఇంట్లో నుంచి ఫోన్ మోగిన సౌండ్ వినిపిస్తుంది. వెంటనే,
అనయ్య, వెళ్ళి ఫోన్ చూడండి.
శారదా, కోడలతో మాట్లాడకుండా నువ్వే మాట ఇవ్వటానికి లేదు, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుభద్ర శారద్తో గట్టిగా మాట్లాడి మామిడికాయలు తనకే తక్కువ ధరకే అమ్మేట్టుగా మాట తీసుకుని వెళ్ళిపోతుంది. శారద దీనంగా మొహం పెడుతుంది.
ఈ విషయం కోడలికి తెలిస్తే ఏమవుతుందో ఏమో
అని అనుకుంటూనే ఇంట్లోకి వెళ్తుంది. చీకటి పడుతూ ఉండగా anamika కుల్ఫీ బండి తీసుకుని ఇంటికొచ్చింది. అంతే, ఇంట్లో నుంచి పిల్లలు హరీష్, భవ్య బండి దగ్గరికి వచ్చారు.
మమ్మీ, నాకొక కుల్ఫీ ఇవ్వు. నాకు కూడా ఒక కుల్ఫీ ఇవ్వు మమ్మీ. మీకోసమని 2 కుల్ఫీలు దాచుంచాను పిల్లలు, తీసుకోండి తీసుకోండి
అని చెప్పి పిల్లలకు కుల్ఫీలు ఇస్తుంది. పిల్లలు సంతోషంగా కుల్ఫీలు తీసుకుని తింటూ ఉంటారు. anamika ఇంట్లోకొచ్చింది. అత్తమామలు కుర్చీల్లో మౌనంగా కూర్చొని ఉంటారు. వాళ్ళని చూడగానే సుభద్ర ఇంటికొచ్చి వెళ్ళుంటుందని అర్థం చేసుకుంది anamika.
అత్తయ్య, ఆ సుభద్ర వచ్చిందా?
అవును కోళ్ళ, ఆ సుభద్రొచ్చి వెళ్ళిందని నీకెట్టా తెలిసింది తల్లి?
నాకు దారిలో కుల్ఫీ అమ్ముతున్నప్పుడు కలిసి మామిడి చెట్టు గురించి అడిగింది మావయ్య. ఏమైంది అత్తయ్య? సుభద్రకి సంబంధించిన విషయం ఏమైనా నా దగ్గర మీరు దాచిపెడుతున్నారా?
అవును కోళ్ళ, నువ్వు కుల్ఫీ బండి పెట్టుకోవడానికి కావాల్సిన డబ్బుల కోసం ఆ సుభద్ర దగ్గరికి వెళ్ళింది. చదువు రాదు కదా, మీ అత్తగారు పేపర్ల మీద వేలిముద్రలేసొచ్చింది.
ఆ సుభద్ర ఎక్కువ డబ్బులు రాసుకుందా మావయ్య?
అవునమ్మా, ఇప్పుడు ఆ డబ్బుల కోసం మామిడికాయలు కావాలని ప్రమాణం చేయించుకుని మరీ వెళ్ళింది.
అదెలా కుదురుతుంది మావయ్య? నేను మామిడికాయలను కోసి మాగేసి పళ్ళైన తర్వాత వాటితో మ్యాంగో కుల్ఫీ చేసి అమ్ముదామని అనుకుంటున్నాను కదా.
నీ ఆలోచన బావుంది తల్లి, కాని ఆ సుభద్ర నువ్వు అనుకున్నది జరగనివ్వదు
నేను వెళ్ళి ఆ సుభద్రతో మాట్లాడతాను మావయ్య. ఆ సుభద్ర సంగతి నీకు తెలీదు కోళ్ళ, మాటల్లో పెట్టి మనతో ఆస్తి మొత్తం రాయించుకుంటది. మీరు చేసిన తప్పు నేనెందుకు చేస్తానత్తయ్య? సుభద్రతో అన్ని విషయాల గురించి మాట్లాడి ఒక ఒప్పందం చేసుకుని మరీ వస్తాను
అని చెప్పగానే అత్తమామలకి ఒక నమ్మకం వస్తుంది. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున anamika డబ్బులు తీసుకుని సుభద్ర ఇంటికి వెళ్ళింది.
ఏంటి anamika, ఎప్పుడు లేనిది మా ఇంటికొచ్చావు? మా అత్తయ్యని మోసం చేసి మీరు ఎక్కువ డబ్బులు రాయించుకున్నారు. ఇప్పుడు ఆ డబ్బులు మొత్తం తీసుకొచ్చాను. ఈ డబ్బులు తీసుకొని మా అత్తయ్య వేలిముద్ర వేసిన పేపర్ని తీసుకురండి. మా ఆడికాయలతో నేను శారద ఒక ఒప్పందానికి వచ్చాం. ఇక నువ్వు వెళ్ళు. నేను వెళ్ళను. డబ్బులు తీసుకొచ్చాను, తీసుకుంటే డబ్బులుంటాయి. లేదంటే మా అత్తయ్యని మోసం చేశారని నిరూపించి మీకు శిక్ష పడేలా చేస్తాను. నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే నా దగ్గర బలమైన ఆధారం ఉంటే కదా ఇలా మాట్లాడతాను
అని చెప్పగానే anamika చెప్పింది నిజమే కదా అని సుభద్ర ఆలోచనలో పడుతుంది. ఒకవేళ మామిడికాయలే కావాలని పట్టుబడితే anamika చెప్పిన పని చేస్తుందేమో, ఎక్కడ తనకి జైలు శిక్ష పడేలా చేస్తుందేమోనని సుభద్ర భయపడుతుంది. ఏమాత్రం ఆలస్యం చేసినా, ఏమాత్రం నోరు జారినా తనకే ప్రమాదమని అర్థం చేసుకుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా anamika తెచ్చిన డబ్బుల్ని తీసుకొని శారద వేలుముద్ర వేసిన కాగితాలని అనామికాకిస్తుంది సుభద్ర. ఆ కాగితాల్ని చూసి సరిగా ఉన్నాయో లేదోనని చెక్ చేసుకుని anamika తిరిగి ఇంటికొస్తుంది. ఆ కాగితాల్ని తీసుకెళ్లి శారద చేతిలో పెడుతుంది. కాని కోళ్ళ, మరో చోట అప్పు చేసినా సుభద్ర అప్పు తీర్చేశావు, ఇప్పుడు ఈ కొత్త పెట్ట తీరుస్తావు
చెప్పాను కదా మావయ్య, మ్యాంగో కుల్ఫీ అమ్ముతానని. మ్యాంగో కుల్ఫీ అమ్మి సుభద్ర కోసం తీసుకొచ్చిన డబ్బుల అప్పుని తీరుస్తాను. మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా.
అని చెప్పి మామిడి చెట్టు ఎక్కి మామిడికాయలు కోస్తుంది. కొన్నాళ్ళకి అవి పండిన తర్వాత మ్యాంగో కుల్ఫీ తయారు చేసి అమ్మటం మొదలు పెడుతుంది anamika. అలా మ్యాంగో కుల్ఫీ తయారు చేసి అమ్మగా వచ్చిన డబ్బులతో నిదానంగా అప్పు తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇలా మ్యాంగో కుల్ఫీ అమ్ముతూ anamika తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.